అడుగుతూ ఉండగానే అది అది అనగానే రోహిణి కాస్త టెన్షన్ పడిపోతూనే ఉంటుంది. ఎందుకంటే మీనా ఇంతలా అడిగింది కాబట్టి, అమ్మ మమ్మల్ని ఇంతలా దగ్గరికి తీసుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా నిజం చెప్పేస్తుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, అమ్మ నిజం చెప్పకూడదు చెప్పకూడదు అంటూ తనలో తనే అనుకుంటూ ఉండగానే, ఏంటమ్మా రోహిణి నువ్వు టెన్షన్ పడుతున్నావేంటి అని చెప్పనేసరికి, నేనేమీ టెన్షన్ పడటం లేదు ఆంటీ అని చెప్పనగానే, చెప్పండి ఎందుకు మీరు సైలెంట్గా ఊరుకున్నారు? రోహిణికి మీకు ఉన్న సంబంధం ఏంటి? ఆ బిడ్డకి రోహిణికి ఉన్న సంబంధం ఏంటి? చెప్పండి సుగుణమ్మ గారు, లేదంటే ఇంకెప్పుడు కూడా మీతో మాట్లాడే పని లేదు, మీరెవరో మేమెవరమో అని చెప్పనేసరికి, అది కాదమ్మా మీనా అని చెప్పనగానే, మీరు మీ మనవడి మీద ఒట్టేశారన్న విషయం మర్చిపోతున్నారు, వాడి మీద ఒట్టేసి అబద్ధం చెప్పకూడదనే చెప్తున్నాను అని చెప్పనేసరికి, అవునమ్మా రోహిణి నాకన్న కూతురే, చింటూ తనకు పుట్టిన బిడ్డే, తనకు ఆల్రెడీ 9 సంవత్సరాల క్రితమే పెళ్లి జరిగింది. దురదృష్టవశాత్తు పెళ్ళైన సంవత్సరానికే తన భర్త చనిపోయాడు. వాళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. భర్త చనిపోవడంతో ఇంకా బిడ్డను చూసుకుంటూ అదే పల్లెటూరులో ఉండిపోయింది. ఇంకా బిడ్డ పెద్దదిగే కొలిది తన భవిష్యత్తు గురించని తను రాజమండ్రి వచ్చి బ్యూటీ పార్లర్ పెట్టుకుంది అని చెప్పనేసరికి, అంటే ఇప్పుడు చింటూ మీకు మీ మనవడా అని చెప్పాను కానీ నా మనవడు రోహిణి కొడుకు అని చెప్పనేసరికి, ఇదంతా మనోజ్ని మోసం చేసి పెళ్లి చేసుకుంది అబద్ధం చెప్పి అని చెప్పాను కానీ ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటి మీరు అబద్ధం చెప్తున్నారా కట్టుకథ చెప్తున్నారా అనగానే, ఆవిడికి కట్టుకథలు చెప్పవలసిన అవసరం ఏముంది ప్రభావతి, ఏమో నువ్వే తప్పు అర్థం చేసుకున్నావేమో, మీ కోడలే తప్పుగా చెప్తుందేమో అని చెప్పనేసరికి, ఏంటి రోహిణి ఏంటిదంతా, మీ ఈవిడ చెప్పేదంతా నిజమేనా? నీకు ఈ పిల్లవాడికి తల్లి కొడుకుల సంబంధం ఉందా? నీకు ఆల్రెడీ ముందే పెళ్లి జరిగిందా అంటూ మాట్లాడేసరికి, చాలా బాగుంది అత్తయ్య, అదే నన్నైతే ఎవరు ఏదో చెప్పేస్తే సరే అని నమ్మేస్తారు, రోహిణి గురించి ఎవరో ఏదో చెప్తే రోహిణిని నిలదీస్తున్నారు, చాలా బాగుంది మీ వ్యత్యాసం అనగానే, నీకెందుకు నువ్వు నోరు మూసుకునుండు, చెప్పు రోహిణి, నీకు ఈ పిల్లవాడికి ఉన్న సంబంధం ఏంటి? ఈ పిల్లవాడు నీకు ఏమవుతాడు? నీ కొడుకా వీడు అని చెప్పనేసరికి ఇంకా ఏం చెప్పాలో అర్థం కాదు. వెంటనే ప్రభావతి కాస్త రోహిణి చేతిని కాస్త వాడి తల మీద వేసి ఇప్పుడు నిజం చెప్పు అనగానే ఏం చేస్తుంది? చెప్పక చేస్తుందా? అవునత్తయ్య, వీడు నా కొడుకే, నాకు ఆల్రెడీ 9-10 సంవత్సరాల క్రితమే పెళ్లి జరిగింది. పెళ్ళైన సంవత్సరానికే నా భర్త యాక్సిడెంట్లో చనిపోయారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతారు. ఎంత మోసం చేసావే అంటూ లాగి పెట్టి కొడుతుంది ప్రభావతి అయితే రోహిణిని. అత్తయ్య అని చెప్పాను కానీ నోరు మూసేవే, ఎంత నమ్మేనే నేను, ఎంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు అని చెప్పనేసరికి అది కాదు అది కాదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడేసరికి ఒక్క మాట ఒక్క మాట కూడా నువ్వు మాట్లాడడానికి వీల్లేదు, నోరు మూసుకుని తక్షణమే ఇప్పుడు నా ఇంట్లోంచి బయటికి వెళ్ళకపోతే మెడపట్టి బయటికి గెంటడానికి కూడా నేను వెనకాడను, వెళ్ళిక నుంచి అని చెప్పినసరికి అది కాదత్తయ్య నేను మనోజ్ని అని చెప్పాను కానీ చీ నోర్మి, అసలు నువ్వు ఆడదానివేనా? ఇన్ని రోజులు ఎవరో ఏదో తప్పు చేశారు, ఏదో తప్పు జరుగుతుంది అని అనుకున్నానే తప్ప అది తప్పు చేసేది నువ్వేనన్న విషయం నేను అర్థం చేసుకోలేకపోయాను. ఎంత సపోర్ట్ చేశాను రోహిణి నీకు, ఎంత బాగా ఎంకరేజ్ చేశానో, ఇంట్లో ఏ పని చేయాలన్నా మీనా చేతే కావాలని పనులన్నీ చేయించాను. అలాంటిది నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు, మోసపోయాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడేసరికి ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు, తక్షణమే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో అంటూ ఇంట్లోంచి బయటికి గెంటేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే, రోహిణి గురించి నిజాలన్నీ బయటికి రావాలని కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.